హాయ్ అండి, మనము ఇంటిని క్లీన్ చేసుకోవడంలో భాగంగా మెత్తని చీపిరిని యూస్ చేసుకొని ఇల్లంతా కూడా శుభ్రంగా క్లీన్ చేస్తూ ఉంటాం కదండి. కొత్త చీపురు కొనగానే ఆ చీపురు నుంచి విపరీతమైన పొట్టు అనేది రాలుతూ ఉంటుంది కదా. ఈ చీపురు నుంచి పొట్టు అనేది వారం రోజుల వరకు రాలుతూ ఉంటుంది. మన ఇంట్లో ఊడుస్తున్నప్పుడు డస్ట్తో పాటు ఈ పొట్టు కూడా చాలా ఎక్కువగా రావడం వల్ల ఇల్లంతా కూడా మళ్ళీ డబల్ క్లీనింగ్ చేయాల్సి ఉంటుంది కదా. ఈ చీపిరిని ఈ విధంగా నేను చెప్పినట్టు చేసైతే చూడండి, పొట్టు అనేది అప్పటికప్పుడు క్లీన్ అయిపోతుంది. అసలు పొట్టు అనేది రాలనే రాలదు. ముందుగా కొత్త చీపురు తీసుకురాగానే ఈ విధంగా అయితే ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది రిజల్ట్ ఏంటి అనేది. మన ఇంట్లో బియ్యంకి వచ్చిన బస్తాలు ఉంటాయి కదండి, బియ్యం బస్తాలు ఉంటూనే ఉంటాయి. ఇలా బియ్యం బస్తా కానీ లేదంటే ఒక పాలిథిన్ కవర్ కానీ తీసుకొని ఆ చీపిరిని ఈ విధంగా పెట్టి నేను ఎలా అయితే చూపిస్తున్నానో వీడియోలో అలానే చీపిరిని కవర్ లోపల ఫోల్డ్ చేసి గోడకి ఇలా ఈ విధంగా అయితే కొడుతూ ఉండండి. పొట్టు అనేది కొంచెం కొంచెంగా రాలుతూ కవర్లో అయితే ఉండిపోతుంది. ఇలా మనం ఒక నిమిషం పాటు చేయాలండి. ఆ తర్వాత ఇంకొక ప్రాసెస్ అయితే ఉందండి. అదేంటి అంటే ఇంట్లో బట్టల బ్రష్ అయితే అందరికీ అవైలబుల్గానే ఉంటుంది కదండి. ఆ బట్టల బ్రష్ తీసుకొని ఇక్కడ ఈ వీడియోలో చూపిస్తున్నట్టు చేయండి. ఫ్లోర్ పైన ఏమాత్రం డస్ట్ అనేది పడకుండా కింద ఒక న్యూస్ పేపర్ వేసుకొని దానిపైన ఈ చీపురుని అయితే ఉంచి బట్టల బ్రష్ సహాయంతో ఈ విధంగా అయితే చేయండి. ఇలా చీపిరికి అన్ని వైపులా కూడా శుభ్రంగా రుద్దేసేయాలన్నమాట. ఇలా ఇక్కడ మీరు గమనించవచ్చు, ఇలా బ్రష్తో రుద్దుతున్నప్పుడు డస్ట్ అనేది కొంచెం కొంచెంగా అయితే సపరేట్ అవుతూ ఉందండి. ఇలా మనకి చీపురు నుంచి డస్ట్ అనేది కంప్లీట్గా సపరేట్ అయ్యేంత వరకు ఇలా బ్రష్ చేసేయండి. ఇలా చేయడం వల్ల ఆ నెక్స్ట్ మినిట్ నుంచి మనకైతే డస్ట్ అనేది అస్సలు రాలేదండి. ఇక్కడ మనం గమనించవచ్చు, చాలా డస్ట్ అయితే వచ్చింది చీపురు నుంచి. ఇప్పుడు ఒకసారి ఫ్లోర్ కూడా క్లీన్ చేసి చూద్దాం, ఊడ్చి అయితే చూద్దామండి. ఇక్కడ మీరు గమనించినట్లయితే ఏ విధమైన డస్ట్ అనేది కూడా ఇక్కడ రాలేదు. మీరు కూడా కొత్త చీపురు తెచ్చినప్పుడు తప్పకుండా ఇలా ట్రై చేస్తే కనుక మనకి తర్వాత రిస్క్ అనేది ఉండదండి. సింపుల్గా చాలా తేలిగ్గా టైం సేవింగ్ అయిపోతుంది. లైక్ చేసి అలానే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.